Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోబు గ్రంథము పదో అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువు చదువుదాం. యోబు గ్రంథము పదో అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనము చదువుకుందాం. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, ఆయ నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యములో చెప్పబడినటువంటి మాటలను మనం గమనించినప్పుడు మరి నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఆయన సంరక్షణ అంటే మన ఆత్మ కాపాడబడాలంటే, మనలో జీవం కాపాడబడాలి అని అంటే, నా దేవుని బిడ్డలారా మనలో ఉన్నటువంటి ఆత్మీయ వ్యవస్థ కాపాడబడాలి అంటే మొదట ప్రభు యొక్క సంరక్షణ అక్కడ ఉంటేనే మరి ఆ మన ఆత్మీయత, మన యొక్క ఆత్మ ఆత్మ కాపాడబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, సంరక్షణ అంటే ఆయన సంరక్షణ, ఆయన కాపుదల, ఆయన రక్షణ మన ఆత్మకు కూడా దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. మన ఆత్మకు కూడా దేవుడు అనుగ్రహించాడండి. ఆయన రక్షణ లేకపోతే మన ఆత్మ కాపాడబడదు, మన యొక్క ఆత్మీయత కాపాడబడదు, మన ప్రార్థనా జీవితం కాపాడబడదు, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల కాపాడబడదు, ఆత్మ ద్వారా కలుగుతున్నటువంటి వరములు ఫలములు నా దేవుని బిడ్డలారా కాపాడబడవ కాపాడబడదు. కనుకనే దేవుని యొక్క సంరక్షణ మనకు ఉండాలి. అంటే మనం పొందుకున్నటువంటి ఆత్మీయత, మనం పొందుకున్నటువంటి నా దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మ నింపుదల ఇదిగో కాపాడబడాలి అని అంటే నా దేవుని బిడ్డలారా అది సాతాను ద్వారా దొంగిలించబడకుండా, లోకం ద్వారా మ లోకము చేత మలినము చేయబడకుండా కాపాడబడాలి అని అంటే మన చుట్టూ కూడా చూడండి ఒక కంచె సంరక్షణ మరి వేయబడాలి. అది ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు.
ప్రభు మన రక్షణను కాపాడుతున్నాడు. ప్రభు మన ఆత్మీయ స్థితిని కాపాడుతున్నాడు. ప్రభు మన కలిగినటువంటి ఆ ఆత్మాభిషేకమును కాపాడుతున్నాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంరక్షణ ఏమిటి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడే. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మీయతను కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మ పరిశుద్ధాత్మను మనము పొందుకున్నటువంటి ఆ అభిషేకాన్ని కాపాడుతున్నాడు. కనుక అనుదినము కూడా పరిశుద్ధాత్మ చేత మనము నింపబడుతూ ఉన్నప్పుడు మన ఆత్మీయ స్థితి కాపాడబడాలి. కనుక మనం ఆత్మలో మనం నింపబడుతున్నప్పుడు ఒక కంచెగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సంరక్షణను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాలమందు నా తండ్రి మీరు మాట్లాడినటువంటి నీ వాక్కు కొరకే స్తోత్రములు. నిజమైన ప్రభా, అయా ఇదిగోనైనా అయ్యా నీ సంరక్షణ చేత మా ఆత్మను కాపాడుచున్నందుకు నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవ, నీవేనైనా మా ఆత్మీయ స్థితిని, మా ప్రార్థనా జీవితాన్ని, మా యొక్క అయా నా తండ్రి అయ్యా ఆత్మ కలు ఆత్మ ద్వారా కలుగుచున్న ప్రతి వారము ప్రతి ఒక్క ఫలమును నా తండ్రి మీరు కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.